విధంగా నీకు వెసులుబాటు ఉంది? తమ్ముడా, జాబ్ చేసుకుంటున్నావు, జాబ్ చేసుకుంటా సేవ చేసి సంఘాలు కట్టిన వాళ్ళు లేరా? లేమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ వాళ్ళు ఎంక్వైరీ చేయండి మీరు. హెబ్రోన్ సహవాసంలో వాళ్ళు ఎంక్వైరీ చేయండి మీరు. ఒక పక్క కష్టపడి ఉపాధి చేసుకుంటానే మరో పక్క వీధుల వెంట తిరిగి సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. ఇప్పటికీ ప్రకటిస్తూ ఉన్నారు హెబ్రోను సంఘం. తెలుసా మీకు? కొట్టాల్సిందే చప్పట్లో, అనుమానం ఏంది మళ్ళీ? కొట్టాల్సిందే. ఈరోజు కూడా కొడుతున్నా, తిడుతున్నా, దూషిస్తున్నా వెనక్కి తిరగకుండా అలాగూ సువార్త ప్రకటించుకుంటూ పోతుంది హెబ్రోను సంఘం. టెక్నాలజీ ఇంత డెవలప్ అయింది, సెల్ ఫోన్లో అందరికీ వాక్యం వెళుతుంది, ఇంకా మనం ప్రకటించేది ఏంది లేని ఆగలా. మీరు ఎన్నోసార్లు చూశారు మతోన్మాదులు బైబిల్ తగలబెట్టడం వాళ్ళ పరిచర్యలోనే జరిగింది అది. కొట్టడం, తిట్టడం, దూషించడం వాళ్ళ పరిచర్యలోనే జరిగింది అది. 6 అడుగులు ఉంటాడు ఒక్కొక్క దైవజనుడు, 4 అడుగులు 4 అడుగులు ఉంటాడు వీడు. వీడు గొడవ గొడవ చేస్తుంటాడు, తీసి కొడితే మళ్ళీ 3 రోజులు లేవడు. అయినా సరే గొర్రె పిల్ల గద్దిస్తే సింహం పక్కకి వెళ్ళిపోయినట్టు పక్కకి వెళ్ళిపోతారు. ఎదురు తిరిగి మాట్లాడరు, దూషించరు, కొట్టరు, తిట్టరు. ఏ ఎవడినో ఎవడు ప్రకటించమన్నాడు ఇక్కడ, బా మతం మార్చడానికి వచ్చారా, ఎందుకు వచ్చారు మీరు అని ఎగబడి గొడవ గొడవ చేస్తుంటే, అయ్యా ఇష్టమైతే వినండి, లేకపోతే వదిలేసి వెళ్తాం అని గొర్రెల్లాగా తలంచుకొని దీనంగా వెళ్తారు సింహాలు లాంటి వ్యక్తులు. ఈ రోజుకి ఆ సంఘం మళ్ళీ ఒక పక్క జాబ్ చేసుకుంటారు, మొత్తం కష్టపడి జాబ్ చేసుకుంటా సంఘాలు కట్టారు, సువార్త ప్రకటించారు, ఎన్నో ఆత్మల రక్షణలోకి నడిపించారు. ఏ నువ్వు పని చేసుకుంటా ఒక చిన్న చోట ఒక చిన్న పనిని ఎందుకు మొదలు పెట్టకూడదు? నువ్వు జాబ్ చేసుకుంటేనే మరో చోట ఒక చిన్న పరిచర్యను ఎందుకు మొదలు పెట్టకూడదు? అడ్డు చెబుతావా? అడ్డు నాకు కుదరదు, నాకు కుదరదు అని. మరి ఏం చేస్తావు నువ్వు? చక్కగా ఉద్యోగం చేసుకుంటా, బాగా పైసలు సంపాదించుకుంటా, పిల్లలకి భవిష్యత్తు రెడీ చేసుకుంటా, నువ్వు మంచిగా ఒక అపార్ట్మెంట్లో ప్లాట్ కొనుక్కొని మంచిగా లైఫ్ను ఎంజాయ్ చేసి వెండి బంగారాలు సంపాదించుకొని మొత్తం కుప్పేసుకొని పోయి నిలబడతావు దేవుని ముందు. దర్శనం లేని బ్రతుకు బ్రతకొద్దు. తెలియకపోతే అది వేరే సంగతి, తెలిసి మళ్ళా స్పష్టత ఉండి కూడా అలాంటి దర్శనం లేని బ్రతుకు బ్రతకొద్దు. నన్ను వెంబడించే వాళ్ళు ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, ఎన్నో సంఘాలు ఉన్నాయి, కానీ ఇక్కడికి ఎందుకు నిన్ను నడిపించాడో తెలుసా? నీ మీద ఈ విధమైన ప్రణాళిక ఉంది కనుక నిన్ను ఎక్కడికో బాగుండకుండా ఇక్కడికి నడిపించాడు. ఆ ప్రణాళిక ఉన్నాళ్లే నా దగ్గరకు వస్తారు. దేవుని చేతిలో దేవుడు వాడుకోవాలనుకున్న వాళ్ళనే దేవుడు నా దగ్గరకు పంపుతాడు. అదే నా ప్రార్థన. ఆ ఏర్పాటు ఉన్నవాళ్ళే నా దగ్గరకు వస్తారు, నాతో ఐక్యత కలిగి ప్రయాణం చేస్తారు. అందుకే నేను అందరికీ చెప్తున్నాను, నన్ను వెంబడించే ఏ బిడ్డ కూడా మారు మనసు లేకుండా ఉండకూడదు. లోతైన మారు మనసు కలిగి ఉండాలి, రక్షణానుభవం పొంది ఉండాలి, పరిశుద్ధాత్మను పొందుకొని ఉండాలి.